immanuel
దివి గారు అంటే నాకు ఎప్పటి నుంచో క్రష్.
కమీడియన్గా గుర్తింపు తెచ్చుకున్న immanuel గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
నువ్వు ఎలా ఉన్నా పర్లేదు, నేను చూసుకుంటా నిన్ను. I need nothing from you. పెళ్లి చేసుకుందాం.
తెలుగు బుల్లితెరపై ఎప్పుడూ నవ్వులు పూయించే jabardasth షో గురించి తెలుగు సినీ ప్రేక్షకులకు ఎంతో ఆసక్తి ఉంటుంది. ఎప్పుడూ అద్భుతమైన స్కిట్లు చేస్తూ అందరినీ కడుపుబ్బా నవ్వించడంలో ముందుంటారు షో నిర్వాహకులు. ముఖ్యంగా ఇందులోని కమీడియన్లకు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ షో ద్వారా పాపులర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళలో ఒకడు immanuel.
పడు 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 పడువే పడువే.
వర్షతో లవ్ ట్రాక్ చేస్తూ అతి తక్కువ కాలంలోనే సెలబ్రిటీగా మారిన ఆయన తాజాగా ప్రేమ కావాలి షోలో తన గర్ల్ ఫ్రెండ్ తీసుకొచ్చి పరిచయం చేశాడు. ముఖ్యంగా తాను ఆ అమ్మాయిని ఎంతో కాలంగా ఇష్టపడుతున్నానని అందరి ముందు చెప్పగా ఆమె కూడా క్యూట్గా నవ్వేసింది. ముఖ్యంగా చివర్లో ఒక లవ్ ప్రపోజల్ జరిగింది. ఈ షోకి ఆ డైలాగే హైలైట్గా నిలిచింది. మరి ఇంతకీ అలా ఎందుకు చేశారు? పూర్తి వివరాలు తెలుసుకుందాం పదండి. jabardasth షో ద్వారా లవ్ ట్రాక్ చేసి విపరీతమైన పాపులారిటీ తెచ్చుకున్న కమీడియన్లు వర్ష, immanuel అందరికీ తెలుసు. వీరిద్దరి మధ్య లవ్ ట్రాక్ బాగా పండగా వీరి జంటకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. దీంతో వాళ్ళు కూడా ఈ ట్రాక్ను కొనసాగిస్తూ షోలు చేశారు. అయితే ఇటీవలే వీరిద్దరూ యాంకర్లుగా మారి ప్రేమ కావాలి అనే షో చేస్తున్నారు. ఒక్కో ఎపిసోడ్లో ఒక్కో గెస్ట్ను తీసుకొచ్చి తెగ సందడి చేసేస్తున్నారు. తాజాగా ఈ ఎపిసోడ్కు లంబసింగి సినిమా చిత్ర బృందం వచ్చింది. ముఖ్యంగా ఈ షోకి బిగ్ బాస్ బ్యూటీ దివితో పాటు హీరో భరత్ రాజ్ కూడా వచ్చాడు. అయితే ఈ క్రమంలో ఒక అద్రిపోయే సాంగ్తో ఎంట్రీ ఇచ్చింది ఈ జంట. ఆ తరువాత వీరిద్దరూ మాట్లాడుతుండగా immanuel వచ్చి దివిని చూసి తెగ సిగ్గుపడిపోతూ ఈమె నా క్రష్ అంటూ చెప్పుకొచ్చాడు. చాలా కాలంగా తాను బిగ్ బాస్ బ్యూటీ దివి వాద్యాన్ని ఇష్టపడుతున్నానని వివరించాడు immanuel. అయితే ఇదంతా విని ఏం చేయాలో అర్థం కాక అతడిని సరదాగా చేత్తో కొట్టింది. ఆ తరువాత తెగ సిగ్గుపడిపోతూ మెలికలు తిరిగిపోతూ మురిసిపోయింది. ఆ తరువాత ప్రేమించడంలో అమ్మాయిలు గొప్ప అబ్బాయిలు గొప్ప అనగా వీరిద్దరూ కలిసి చక్కగా ప్రేమించుకుంటూ ఒకరినొకరు ప్రేమను పంచుకుంటూ ఇద్దరూ ఎదగడం గొప్ప అంటూ చెప్పుకొచ్చింది. అయితే అందరూ ఆ మాటలకు ఫిదా అయిపోయారు. ఆ తరువాత దివి ప్రేమ గురించి ఒక సూపర్ డైలాగ్ కొట్టింది. నాకు నువ్వంటే చాలా ఇష్టం, నేను నీతో కలిసి బతకాలనుకుంటున్నా, పెళ్లి చేసుకుందాం, నువ్వెలా ఉన్నా పర్లేదు నేను చూసుకుంటా, I need you, I love you అంటూ చెప్పుకొచ్చింది. అయితే ఈ డైలాగ్ సినిమాలోదా లేక ఇమ్మాన్యుయల్కే చెప్పిందా తెలియాలంటే ఫుల్ ఎపిసోడ్ రావాల్సిందే.